వాయువ్య దిశలోనే పయనించి శ్రీలంక తీరాన్ని విడిచి తమిళనాడు తీరం వైపు వచ్చే అవకాశం ఉన్నది. ఈరోజు సాయంత్రం నుంచి 29 మధ్యాహ్నం లోపల తీవ్ర వాయుగుండం నుంచి సైక్లోన్గా పరిణతి చెందే అవకాశం కనిపిస్తుంది. దీని వలన దక్షిణ ఆంధ్ర తీరం, కోస్తా ఆంధ్ర తీరంలో, ఉత్తర కోస్తా జిల్లాల్లో ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం చాలా ప్రదేశాలలో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ జిల్లాలకు ఎరుపు రంగు హెచ్చరిక జారీ చేయడం జరిగింది. చిత్తూరు, అన్నమయ్య జిల్లాలకు తరువాత ప్రకాశం, వైఎస్ఆర్ కడప, శ్రీ సత్యసాయి జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎల్లో హెచ్చరిక జారీ చేయడం జరిగింది. వాయువ్య దిశలోనే పయనించి శ్రీలంక తీరాన్ని విడిచి తమిళనాడు తీరం వైపు వచ్చే అవకాశం ఉన్నది. ఈరోజు సాయంత్రం నుంచి 29 మధ్యాహ్నం లోపల తీవ్ర వాయుగుండం నుంచి సైక్లోన్గా పరిణతి చెందే అవకాశం కనిపిస్తుంది. దీని వలన దక్షిణ ఆంధ్ర తీరం, కోస్తా ఆంధ్ర తీరంలో, ఉత్తర కోస్తా జిల్లాల్లో ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం చాలా ప్రదేశాలలో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ జిల్లాలకు ఎరుపు రంగు హెచ్చరిక జారీ చేయడం జరిగింది. చిత్తూరు, అన్నమయ్య జిల్లాలకు తరువాత ప్రకాశం, వైఎస్ఆర్ కడప, శ్రీ